ఏమండోయ్, ముచ్చటైన రొయ్యల పచ్చడితో మీ మనసును దోచేస్తానికి మళ్ళీ వచ్చేసానండి. మన దగ్గర అరవై కౌంట్ రొయ్య కేజీ రెండు వందల తొంభై రూపాయలండి. అలా మూడు కేజీలు ఎట్టుకు వచ్చేసానండి. మా వాళ్ళకి సే తోట ఉంటుంది కాబట్టి రొయ్య మీద గట్టిని ఎంత సింపుల్గా లాగేస్తున్నారో చూస్తున్నారు కదండి. రొయ్యల్ని క్లీనింగ్ చేసుకోవడమే కొంచెం అంత కష్టమైన పని అండి. ఆ తర్వాత ప్రాసెస్ అంతా చాలా ఈజీ అనండి. మన యూట్యూబ్ ఛానల్కి ఇరవై వేల మంది పైగా సబ్స్క్రైబర్లు, అలాగే మన ఇన్స్టాగ్రామ్ అకౌంట్కి పదిహేను వేల మందిగా ఫాలోవర్లు అయిన సందర్భంగా మనందరికీ కలిపి thank యూలండి. రొయ్యల్లో కొంచెం అంత వాటర్ ఉంటుందండి. ఆ వాటర్ని ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే వేరు చేసేసుకోవాలండి. అలా వేరు చేసిన రొయ్యల్ని సలసలా కాగుతున్న నూనెలో కూసంత దోరగా వేయించుకోవాలండి. ఏంటండి సోస్తుంటేనే కూసంత ఉప్పు కారం చల్లుకుని నోటి కింద వేసుకుని నవ్వులేద్దాం అనిపిస్తుందా? కొన్ని లవంగాలు, కొన్ని ధనియాలు, కొంత జీలకర్ర వేసుకుని దోరగా వేపుకోవాలండి. వాటిని మిక్సీ పట్టుకుని పొడి చేసుకుని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత కొన్ని ఎల్లుల్లిపాయ రొబ్బలు, కొంత అల్లం తీసుకుని వాటిని కూడా పేస్ట్ చేసుకుని ఆ పేస్ట్ని ఇందాక ఏదైతే మనం రొయ్యలు వేపించామో అందులో ఈ పేస్ట్ని వేసేసుకుని అలా వేపేసుకోండి. ఆ తర్వాత ఓ ముద్ద చింతపండు తీసుకుని దాని గుజ్జు తీసేసి ఆ గుజ్జును కూడా కూసంతసేపు ఉడికిచ్చేసుకోండి. పచ్చళ్ళలోకి కావాల్సినంత ఆయిల్ తీసుకుని దాన్ని మరిగించేసుకోండి. మిక్సీ పట్టిన మసాలా పొడి అలాగే సరిపడినంత సాల్ట్ చల్లేసుకోండి. పచ్చళ్ళలోకి స్వచ్ఛమైన కారం అడిగితేనే దాని టేస్ట్ అండి. నాకు అలాంటి స్వచ్ఛమైన గుంటూరు కారం ట్రూ సిల్లీ వాళ్ళ దగ్గర దొరికేసిందండి. ప్యాకెట్ అలా ఓపెన్ చేయగానే గుంటూరు గడ్డు ముక్కుని గుమ్మెత్తిచ్చేసిందండి. వీళ్ళ దగ్గర కూర కారం, పచ్చి కారం, పచ్చళ్ళ కారం అని అన్ని రకాల కారపళ్ళు దొరికేస్తాయండి. మీరు కూడా మీ వంటలకు రుచులు పెంచేసుకోవాలంటే వీళ్ళ దగ్గర ఆర్డర్ పెట్టేసుకోండి. చూసారు కదండి పచ్చడి అలా నెగనెగలాడిపోతుందో. మన వీడియోలు నచ్చితే ఓ లైకు, కుదిరితే కామెంటు, వీలైతే ఓ సబ్స్క్రైబ్ చేసేసుకోండి.